పశ్చిమ గోదావరి జిల్లాలో చేనేతను ప్రోత్సహించేందుకు ప్రజలు చేనేత వస్త్రాలు ధరించడంతో పాటు వాటిని ధరించడంలో ఉన్న సౌలభ్యంపై అవగాహన కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అన్నారు. స్థానిక డిఎన్ఆర్ కళాశాల సిల్వర్ జూబ్లీ సమావేశ మందిరం నందు జిల్లా చేనేత శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 10వ జాతీయ చేనేత దినోత్సవం కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ జిల్లాలో చేనేత అభివృద్ధికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం అందించాలన్నారు. చేనేత వస్త్రాలు కొనుగోలు ద్వారా చేనేత కార్మికులను ప్రోత్సాహం లభిస్తుందన్నారు. వస్త్రాలు ధరించడంలో సౌలభ్యంతో పాటు ఆరోగ్యపరంగా కూడా మంచి చేకూరుతుందన్నారు. ప్రపంచవ్యాప్తంగా 95% చేనేత ఉత్పత్తులు మన దేశం నుంచే ఉన్నాయన్నారు. స్వదేశీ ఉద్యమంలో భాగంగా స్వాతంత్ర సమరయోధులు చేనేతకు మంచి ఆదరణ తీసుకొచ్చారని, కాలం గడిచిన కొద్దీ యంత్రాల మీద తయారయ్యే వస్త్రాలకు ప్రాధాన్యత పెరిగిందన్నారు. నేటి యువతకు చేనేత వస్త్రాల గురించి పెద్దలు చెప్తే గానీ తెలియని విషయంగా మారిందన్నారు. మగ్గంపై చేనేత వస్త్రాలు దశలవారీగా ఎలా తయారు చేస్తారో విద్యార్థులు స్వయంగా పరిశీలిస్తే అవగాహన వస్తుందన్నారు. చేనేత వస్త్రం తయారీలో కార్మికుల కష్టం చాలా ఎక్కువ ఉంటుందని, ఒక విధంగా చెప్పాలంటే ఆ వస్త్రాలకు మనం చెల్లించే ఖరీదు తక్కువే అన్నారు. విద్య ఎంత ముఖ్యమో అలాగే సమాజంలో మమేకమై వివిధ వర్గాల సమస్యలపై దృష్టి సారించడం కూడా అంతే ముఖ్యమన్నారు. దీనివల్ల సమాజానికి మనవంతు సహాయం, మద్దతు లభిస్తుందని విద్యార్థులకు హితబోధ చేశారు. జిల్లా సుమారు 1027 మంది చేనేత కార్మికులు ఉన్నారని తెలిపారు.